అయోధ్యలో శ్రీరామచంద్రమూర్తి వంశీకులచే కళ్యాణ రామ మందిర నిర్మాణం జరుగుతున్న సందర్భంగా చేయించిన శ్రీరాముడి ధనుర్బాణాలు పాదుకలను అంగలకుదురులోని దాసకుటి ఆశ్రమంలో భక్తులు దర్శించుకున్నారు. రూరల్ మండల గ్రామం అంగలకుదురులోని ఆంధ్ర వాల్మీకి శ్రీ వాసుదాసు స్వామి వారి పరంపర పీఠం దాసకుటిలో డెబ్బై నాలుగవ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి కుంకుమార్చన షష్టమ పీఠాధిపతి శ్రీ సీతారామదాస స్వామి ఆధ్వర్యంలో వైభవంగా జరిగింది. చివరి రోజైన సోమవారం మహాలక్ష్మమ్మ అమ్మవారికి పదహారు కలశాలతో అభిషేకం, పూర్ణాహుతి ఎంతో విశేషంగా నిర్వహించారు. అంతేకాకుండా ఇదే సందర్భంగా అయోధ్యలో శ్రీరామచంద్రమూర్తి వంశీకులచే కళ్యాణరామ మందిరం నూట ఎనిమిది అడుగుల శ్రీరాముని విగ్రహం నిర్మాణం జరుగుతున్నాయి. ఇందుకోసం తయారు చేయించిన శ్రీరాముని ధనుర్బాణం పాదుకల యాత్రలో భాగంగా సోమవారం దాసకుటికి చేరుకున్నారు. అయోధ్యలో నిత్య అన్నదానం చేస్తున్న చల్ల శ్రీనివాస్ వీటిని తీసుకుని వచ్చారు. ఆశ్రమంలో కొన్ని గంటల పాటు ఉంచిన కోదండాన్ని భక్తులు భక్తి ప్రపత్తులతో దర్శించుకున్నారు. ఈ సందర్భంగా చిదంబర శాస్త్రి చల్ల శ్రీనివాసులు అభిప్రాయాలు తెలిపారు.
అలాగే ఈరోజు మరో విశేషము, అయోధ్య నుండి ధనుర్బాణాలు వచ్చాయి. శ్రీరామచంద్ర ప్రభు యొక్క అనుగ్రహంతో అక్కడి నుంచి వచ్చినటువంటి ప్రతినిధి శ్రీ చల్లా శ్రీనివాస్ గారు అయోధ్య రామచంద్రుని అనుగ్రహంతో వారు సిద్ధం చేసినటువంటి ధనుర్బాణాలు తీసుకొచ్చి ఆశ్రమంలో ఉంచారు. వారు అయోధ్యలో కళ్యాణరాముని ఆలయ నిర్మాణం చేస్తున్నారు. తెలుగువారికి సీతారామ కళ్యాణము అనేది చాలా ముఖ్యము. అటువంటి సీతారామ కళ్యాణాలు అయోధ్యలో చేసుకునే అవకాశం కలిగించాలి అనే సదాలోచనతో అక్కడ కళ్యాణరాముని యొక్క ఆలయ నిర్మాణం చేస్తున్నారు ఆయన. అంతేకాదు, శ్రీరాముని యొక్క శక్తి అన్నశక్తి అండి. అందువల్లనే సీత అన్న స్వరూపిణి కాబట్టే మనం అన్నమో రామచంద్ర అంటాం. రాముని సన్నిధిలో అన్నదానం జరగటం చాలా విశేషం, రామునికి తృప్తికరమైనటువంటి అంశం అది. అయోధ్యలో అటువంటి అన్నదానం నిర్వహిస్తున్నటువంటి వారు కూడా ఈ చల్లా శ్రీనివాస్ గారు. అక్కడ వచ్చినటువంటి వాళ్ళు ఎవరైనా సరే వారి దగ్గరికి వెళ్ళి భోజనం చేయొచ్చు చక్కగా. మనం అయోధ్యకు వెళితే మనకు కూడా ఆయన చక్కగా భోజనం ఏర్పాటు చేస్తారు. అటువంటి అన్నదానం నిర్వహిస్తూ కళ్యాణరాముని యొక్క ఆలయం నిర్ నిర్మాణం చేస్తూ ఉన్నటువంటి చల్లా శ్రీనివాస్ గారు మన ఆశ్రమానికి రావటం కూడా ఈరోజు చాలా విశేషము.
దాసశేష స్వామి వారిచే డెబ్బై నాలుగు సంవత్సరాల క్రితం ప్రారంభింపబడిన శ్రీ మహాలక్ష్మి అమ్మవారి కుంకుమ పూజలు ఈరోజు పదహారవ రోజు ముగిసినాయి. అందులో భాగంగా శ్రీనివాస శాస్త్రి గారు మన కోరిక మేరకు అయోధ్య ధనుర్బాణము మరియు పాదుకలు తీసుకొచ్చారు. రెండు సంవత్సరాల క్రితము అన్నదాన చిదంబర శాస్త్రి గారు మన కోరిక మేరకు అయోధ్య బాలరాముని పాదాల కింద ఉన్న యంత్రమును తొమ్మిది సంవత్సరాలు ఆరు కోట్లు అనుష్ఠానం చేసిన యంత్రము మన కోరిక మేరకు ఇక్కడ తీసుకొచ్చి మన స్థలాన్ని పవిత్రం చేశారు. ఇప్పుడు అప్పుడు యంత్రం వచ్చింది, ఇప్పుడు ధనుర్భాగం వచ్చింది. అది వాల్మీకి, ఇది ఆంధ్ర వాల్మీకి పీఠం కాబట్టి వాసుదాస స్వామి వారే వారిద్దరి మనసులో జొరబడి మన మనందరినీ పునీతులు చేశారు. ఇదంతా వాసుదాస స్వామి వారి యొక్క కరుణా కృప వల్ల జరిగింది.
జై శ్రీరామ్. నాకు ఇవాళ ఎంతో అదృష్టం. నేను ఈ ధనుర్బాణాలు తయారు చేయించి యాత్రలో ఉన్నప్పుడు వీరు సంప్రదించడం, ఈరోజు అనుకోకుండా ఇక్కడికి రావడం, మా గురువుగారు చిదంబర శాస్త్రి గారి ఆధ్వర్యంలో ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను నిత్యం మన తెలుగు ప్రజల కోసం అయోధ్యలో అన్నదానం చేస్తున్నాను. ఎవరు వచ్చినా అందరూ వినియోగించగలరనే మనవి. ఎవరు వచ్చినా నన్ను సంప్రదిస్తే వాళ్ళకి ఎంతమంది వచ్చినా కానీ ఏర్పాటు చేయగలిగే శక్తి ఉంది. ఆ రాముల వారు ఇచ్చారు. అందరూ వినియోగించ వినియోగించుకోగలరని మనవి.